రాజులు మొదటి గ్రంథం 18వ అధ్యాయం 46వ వచనం. యెహోవా హస్తము ఏలియాను బలపరచగా అతడు నడుము బిగించుకొని అహాబు కంటే ముందుగా పరుగెత్తుకుని పోయి ఇజ్రాయేలు గుమ్మమునొద్దకు వచ్చెను. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయం నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ ఏలియా ప్రార్థించగా మరి 3.5 సంవత్సరాలు వర్షము ఆగిపోయింది. మరలా ఏలియా గారు మళ్ళీ ప్రార్థించగా వర్షం కురవటం ప్రారంభించబడింది. హల్లెలూయా. అప్పుడు ఆహాబు రాజుతో చెప్తున్నటువంటి మాట ఇక్కడ చాలా అద్భుతమైనటువంటిది అనమాట. 44వ వచనం చూద్దాం మనం. ఏడో మారు అతడు చూసి, అదిగో మనిషి చెయ్యంత చిన్న మేఘము సముద్రం నుంచి పైకి ఎక్కుచున్నదనెను. అప్పుడు ఏలియా, నీవు ఆహాబునొద్దకు పోయి నీవు వెళ్లకుండా వర్షము నిన్ను ఆపకుండానట్లు నీ రథమును సిద్ధపరచుకుని పొమ్మని చెప్పమని వానిని పంపెను. ఏలియా దగ్గర ఉన్నటువంటి వ్యక్తితో చెప్తున్నాడు, అహాబు దగ్గరికి వెళ్ళమను, రథాన్ని సిద్ధపరచుకుని వెళ్ళిపోమను, వర్షంలో తడిసిపోతాడు, లేకపోతే నీ తొందరగా వెళ్ళిపోమని చెప్పాడు. అయితే అదే వర్షంలో మరి ఏలియా గారు కూడా ప్రయాణం చేయాలి. రథం వేసుకున్నటువంటి వ్యక్తి ముందు వెళ్ళిపోమంటున్నాడు. ఆయన వెళ్ళిపోయాడు, సేఫ్ ప్లేస్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతూ ఉన్నాడు, ఇంకా ప్రయాణం కొనసాగించాడు, చాలా దూరం వెళ్ళిపోయాడు. ఈ లోపల ఇంకా ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఏలియా గారు. ఆయన వెళ్ళిపోయాడు, ఈయన ఒక్కడే మిగిలిపోయాడు, ఈయన ఒక్కడే ఉండిపోయాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. గమనించాలి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఇక్కడ అంతలో ఆకాశం మేఘములతోనూ గాలివానతోనూ కారు కమ్మెను, మోపైన వాన కురిసెను గనుక అహాబు రథమెక్కి ఇజ్రాయేలునికి వెళ్ళిపోయెను. వింటున్నారా? నెక్స్ట్, యెహోవా హస్తము ఏలియాను బలపరచగా అతడు నడుము బిగించుకొని అహాబు కంటే ముందుగా పరిగెత్తుకుని పోయి ఇజ్రాయేలు గుమ్మమునొద్ద నిలిచి. ఇక్కడ రన్నింగ్ రేసులా కనిపిస్తూ ఉంది. ఈ లోకానుసారమైనటువంటి రథములు, కంఫర్టు కలిగినటువంటి అహాబు కూడా ప్రయాణం ప్రారంభించాడు. కానీ ఏలియా కంటే ముందు ప్రారంభించాడు. ఏలియా కంటే ముందు ప్రారంభించాడు ప్రయాణం. ఏలియా చూస్తే ఇక్కడ ఉండి ప్రార్థన చేస్తున్నాడు, కానీ అహాబు ప్రయాణం చేస్తూ ఉన్నాడు. వెళ్ళిపోయాడు అహాబు. అప్పుడు ప్రయాణం ప్రారంభించాడు ఏలియా గారు. ఎలాగా? కాలినడకంటండి. వింటున్నారా ప్రియులారా? ఇది చాలా అద్భుతమైన విషయం. ఎలాగా? పరుగెత్తుకొని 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 అంటే దేంతో పరిగెడతారు? కాళ్ళతోటి. రథం మీద వెళ్ళిన వ్యక్తి ముందు వెళ్తాడా? కాళ్ళతో వెళ్ళిన వ్యక్తి ముందు వెళ్తాడా? పరిగెత్తుకుని వెళ్ళిన వ్యక్తి ముందు వెళ్తాడా? రథం మీద వెళ్ళిన వ్యక్తి ముందు వెళ్తాడా? ఇది ఈ సత్యం తెలుసుకుంటే మీరు ఆత్మలోకంలో అద్భుతాలను ఈరోజే స్వతంత్రించుకుంటారు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, మీతోటి చదువుకున్న వారికి మీకంటే ముందు ఉద్యోగం వచ్చేసిందేమో, మీతో కలిసి ఉన్నటువంటి వారికి మీకంటే ముందు పెళ్ళి అయిపోయిందేమో, మీతో మరి వ్యాపారాలు చేస్తున్న వారు మీకంటే ముందు అభివృద్ధి చెందేశారేమో, మీతో ప్రార్థన ప్రారంభించిన వారు మీకంటే ముందు అద్భుతం పొందేసుకున్నారేమో, మీతో కలిసి జీవిస్తున్న వారు మీకంటే ముందే వెళ్ళిపోయారేమో అన్ని విషయాల్లో. మీరు వెనకబడిపోయినట్టు అనిపిస్తుందేమో, మీ జీవితం వెనకబడిపోయినట్టు అనిపిస్తుందేమో, మిగిలిపోయినట్టు అనిపిస్తుందేమో, ఏమీ పొందుకోలేనట్టు అనిపిస్తుందేమో. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున ఏలియా గారిని మీ ముందుంచాడు. ఏలియా గారు గాబరా పడతలేదు, ఏలియా గారు తొందరపడతలేదు, ఏలియా గారు ఏ విధమైనటువంటి మనస్సులో గందరగోళం తెచ్చుకోవట్లేదు. ఇప్పుడు ఏలియా గారు ప్రయాణం ప్రారంభిస్తున్నాడంట. ఎలాగా? యెహోవా హస్తము ఏలియాను బలపరచగా. In the name of Jesus. ఈరోజు నువ్వు ఉన్న పరిస్థితుల్లో దేవుని హస్తము నీకు తోడుగా ఉన్నదా? దేవుని హస్తం నిన్ను బలపరిచే రీతిలో నువ్వు ఉన్నావా? దేవునికి అంత సమీపంగా నువ్వు ఉన్నావా? మొదటి పేతురు 5:6 ప్రకారం తగిన సమయంలో ఆయన మిమ్మల్ని హెచ్చించే రీతిగా ఆయన బలిష్టమైన చేతికి దీన మనస్కుడుగా నువ్వు ఉన్నావా? In the name of Jesus. దీన మనస్కుడుగా నువ్వు ఉన్నావా? Amen, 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 amen. దీన మనస్కుడుగా నీవు ఉన్నావా? హల్లెలూయా. వింటున్నారా? దీన మనస్కులుగా మీరు ఉన్నారా? దేవుని హస్తం క్రింద మీరు ఉన్నారా? అయితే ఏం చేస్తే తెలుసా? దేవుని హస్తం కింద మీరు ఉన్నట్లయితే యెహోవా హస్తము ఏలియాను బలపరచగా. ఇప్పుడు ఈ మాటను మనకు అప్లై చేసుకుందాం. యెహోవా హస్తము నన్ను బలపరచగా. ఆమేన్. దేవునికి స్తోత్రం. పలకాలి అందరూ కూడా, మీ నోటితో పలకండి. యేసుక్రీస్తు ప్రభు అని నోటితో ఒప్పుకొని ఏం చేయాలంటండి? మనసులో నిశ్చయించుకుని నోటితో ఒప్పుకున్న వారు రక్షించబడతారంట. కాబట్టి ఈరోజు మనం కూడా పలుకుదాం, యెహోవా హస్తము నన్ను బలపరచగా.
హల్లెలూయా. దేవుని హస్తం నిన్ను బలపరిస్తే నువ్వేం చేయాలంట? నడుము బిగించుకొని, ఆమేన్, నడుము బిగించుకొని అహాబు కంటే ముందుగా పరిగెత్తుకుని పోయి ఇజ్రాయేలు గుమ్మము నొద్దకు వచ్చెను. ముందుగా వెళ్తాను. నీకంటే ముందు ఉద్యోగం వచ్చిన వారికంటే, నీకంటే ముందు సెటిల్ అయిన వారికంటే, నీకంటే ముందు జరిగిపోయినటువంటి వారికంటే నీ ప్రయాణం, హల్లెలూయా, వాళ్ళ ముందే ప్రారంభించి ఉండొచ్చు. కానీ నీవు లేటుగా ప్రారంభించిన కానీ వారికంటే ముందస్తులో నీవు ఉంటున్నావు. In the name of Jesus. నీకంటే లేటుగా, నీకంటే ముందుగా వెళ్ళిపోయిన వారి కంటే నువ్వు లేటుగా ప్రారంభించినా కానీ దేవుని హస్తము తీసుకెళ్ళి నిన్ను ముందు పెడుతుంది. ఆమేన్. నీకున్న కాళ్ళ బలాన్ని బట్టి కాదు, నీకున్న జ్ఞానాన్ని బట్టి కాదు, నీకున్న శక్తిని బట్టి కాదు, నీకున్నటువంటి దేన్ని బట్టి కాదు, కానీ కేవలం దేవుని హస్తము నిన్ను బలపరచడాన్ని బట్టి. హల్లెలూయా. నా జీవితంలో కూడా నాతోటి వారందరికీ పెళ్ళిళ్ళు అయిపోయి నాకు అవ్వలేదు. నాతోటి వారందరికీ ఉద్యోగాలు వచ్చేసాయి, నాకు రాలేదు. నాతోటి వారు అందరూ సెటిల్ అయిపోయారు, నేను అవ్వలేదు. కానీ దేవుడు నన్ను ఏం చేశాడు తెలుసా? అందరికంటే లేటుగా నేను ప్రారంభించాను జీవితాన్ని. అందరికంటే లేటుగా నా జీవితంలో కార్యం ప్రారంభమైంది. కానీ దేవుడు నన్ను ఇప్పుడు తలగా చేశాడు. అందరికంటే ముందస్తులో నన్ను పెట్టాడు. ఆమేన్. అనేక మందికి ఆశీర్వాదకరంగా చేశాడు, అనేక మందికి దీవెనకరంగా చేశాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియులరా, పరిశుద్ధాత్మ దేవుడు నీతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు. నీ పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. దేవుని హస్తము నీకు తోడుగా ఉండి నిన్ను బలపరిచినట్లయితే నువ్వు ఎంత ఆలస్యంగా ప్రారంభించినా, ఎంత లేటుగా పెళ్ళైనా, ఎంత లేటుగా జీవితం ప్రారంభించినా, ఎంత లేటుగా బిజినెస్ ప్రారంభించినా, ఎంత లేట్ అయిపోయినా కానీ దేవుని హస్తం నీకు తోడుగా ఉన్నదా లేదా? ఇది ఇంపార్టెంట్ విషయం. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆమేన్. Thank you Jesus. ఎప్పుడైతే దేవుని హస్తము నీకు తోడుగా ఉన్నదో, ఎప్పుడైతే దేవుని హస్తము నీకు తోడుగా ఉన్నదో, నీ జీవితంలో మైటీ మిరకల్స్ నువ్వు చూడగలుగుతావు. ఆమేన్. నీ జీవితంలో ముందస్తులో నువ్వు ఉంటావు. దేవుని హస్తము నిన్ను ముందు పెడతా తీసుకెళ్ళి ఎటువంటి పరిస్థితులు ఉన్నా నమ్మిన వారు ఈరోజే స్వతంత్రించుకుని అద్భుతాన్ని మరి అనుభవించుదురుగాక. ఆమేన్.